మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఈ దినముని ఇదే రీతిగా దేవుని వాగ్దానం మన దగ్గరకు వచ్చి ఉన్నది కనుక ప్రతి ఒక్కరము కూడా నిరీక్షిద్దాం, దీన్ని అనుభవిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం పదవ వచనం, నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికి ఇచ్చినందుకు మన మనస్సులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించెను. ఆమేన్, హల్లెలూయా. బీదలైనటువంటి వారు సహోదరులైన ఎవరైనా వారికి మనము ఇవ్వటం అనేది, కటాక్షించటం అనేది, వారిని ప్రేమించటం అనేది, వారిని హక్కున చేర్చుకోవటం అనేది చేయటం వలన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. ఎందుకంటే బీదలైనటువంటి వారు మన కొరకు దేవుని దగ్గర మొర్ర పెట్టుకుంటుంటారు, వారు ప్రార్థన చేస్తుంటారు. అందుకనే బీదలైనటువంటి వారికి మనము సహాయం చేయాలి. అది సహోదరులైనా లేకపోతే ఎవరైనా కానీ మనం కలిగినప్పుడు సహాయం చేయటం వల్ల దేవుని మా కటాక్షము మనతో ఉంటుంది. దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికి ఇచ్చినందుకు మనస్సులో విచారపడకు. అయ్యో అనవసరంగా ఇచ్చానే అది మనసులో మనము ఏ విధమైనటువంటి విచారం లేకుండా వారికి ఇచ్చినందుకు సంతోషముగా ఇచ్చి దేవుణ్ణి మహిమపరిస్తే దేవుడు మనకి తోడుగా ఉంటాడు, దేవుడు మనకి సహాయం చేస్తాడు, ఇంకా అంతకు మించి సహకారిగా నిలబడతాడు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానని ఖచ్చితంగా సెలవిస్తాడు. ఎందుకు అంటే ఆ బీదవారు మన కొరకు ప్రార్థన దేవునికి చేస్తూ ఉంటారనమాట. దేవుని దగ్గర మొర్ర పెట్టుకుంటారు. ఆయనని ఇంకా ఆ యజమాని ఇంకా దీవించండి, ఆశీర్వదించండి, ఆకలేసినప్పుడు అన్నం పెట్టాడు అని చెప్పేసి వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకిస్తాడు. అందుకనే ఇందువలననే నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదిస్తాను అని ప్రభువు మనకి నిశ్చయంగా చెప్తున్నాడు. ఎంత గొప్ప అది ఒక అర్థం కాని వారికి గొప్పగా మనకు అర్థం చేసి మనల్ని దీవిస్తూ ఉంటాడు కదా. ఈ రోజులు ఎంతోమంది శ్రమలో, కష్టంలో, ఇబ్బందుల్లో ఉండొచ్చు. వారికి మనం చెయ్యలేకపోవచ్చు, కానీ కనీసం ప్రార్థన చేసి వారికి విడుదల వచ్చేటట్టు వారి కొరకు మనం ప్రయాసపడుతున్నప్పుడు దేవుడు మన పక్షా నుండి మనకి సహాయం తప్పనిసరిగా కలిగిన వాటితోనే, ఉన్న వాటితోనే మనము తెలుసుకున్నది ప్రభువు మన ఈలోక ధనము కూర్చుకోవటానికి కాదు. ఖచ్చితంగా చెప్పాడు కదా, నీ ధనం ఎక్కడ ఉందో నీ మనస్సు అక్కడ ఉంటుందని. అందుకనే బీదలను కటాక్షించి క్రైస్తవులు అన్న వాళ్ళు ఇచ్చే మనసుతో మనము ఎప్పుడు ఉండాలి, కానీ తీసుకునే మనస్సు అనేటువంటిది పక్కకు పెట్టాల. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదం కావాలా. అది ఆకాశ వాకిళ్ళు విప్పబడి మనకు దేవుడు సాయం చేస్తాడు. గుర్తించుకోండి, దేవుని ఆశీర్వాదము మహిమనిస్తుంది, గొప్ప కృపనిస్తుంది కదా. మానవుల ఐశ్వర్యము కొద్దిసేపు మాత్రం అది వ్యర్థమైపోతుంది, కొంచెంసేపు ఉంటుంది. దేవుడి ఐశ్వర్యము మన పిల్లల పిల్లల తరం ఉంటుంది. గొప్పగా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. మీరు మరి తప్పకుండా సేవించండి, ప్రభువుని ఆశ్రయించండి, ప్రభువు మీకు తోడైనుగాక. ఆమేన్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని యొక్క మహాకృపను, సువార్తను ప్రకటించడానికి దేవుని చిత్తమైతే సహకారులుగా నిలబడవచ్చు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ తగ్గించుకున్నామని చేస్తూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.